ఎన్నో ఉత్కంఠభరితమైన మలుపులు, అనూహ్య ఎంట్రీలతో Bigg Boss nine Telugu grand launch episode ముగిసింది. మొదట పద్నాలుగు మంది కంటెస్టెంట్లతో షో ప్రారంభం కాగా, మాజీ కంటెస్టెంట్ శ్రీముఖి విజ్ఞప్తి మేరకు నాగార్జున మరో కంటెస్టెంట్ కు అవకాశం కల్పించారు. దీంతో ఈ సీజన్ లో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ ఫైనల్ అయ్యారు. ఇప్పుడు హౌస్ లో అసలైన ఆట మొదలు కాబోతోంది. ఈ సీజన్ లో సామాన్యులు మరియు సెలబ్రిటీల మధ్య గట్టి పోటీ ఉండబోతుంది. అగ్ని పరీక్ష ద్వారా ఎంపికైన సామాన్యులు హరీష్, పవన్, శ్రీజ, ప్రియా, మర్యాద, మనీష్ వీరంతా తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ఉత్సాహంగా ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టిన సెలబ్రిటీలో తనుజ, ఆశా సైని, భరణి, ఇమాన్యుయల్, సంజన గల్రాని, సుమన్ శెట్టి, రాము రాథోడ్, శ్రష్టి వర్మ, రీతు చౌదరి. ఈసారి బిగ్ బాస్ హౌస్ లో గ్లామర్, కామెడీ, సామాన్యుల సవాల్, సీరియల్ నటులు, ఫోక్ సింగర్ల కలయికతో ఒక సరికొత్త వాతావరణం నెలకొంది. ఈ పదిహేను మంది కంటెస్టెంట్స్ లో ఎవరు చివరి వరకు నిలబడతారో, ఎవరు బిగ్ బాస్ టైటిల్ ను గెలుచుకుంటారో చూడాలంటే రాబోయే ఎపిసోడ్లను తప్పక చూడాల్సిందే. వాస్తవానికి తొలుత బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది కోసం అభిమానుల ఎదురుచూపులు తారాస్థాయికి చేరాయి. అగ్ని పరీక్ష పేరిట సామాన్యులను హౌస్ లోకి తీసుకురావడానికి పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఈ సీజన్ గతానికి భిన్నంగా ఉండబోతుందని స్పష్టం చేశారు. సాధారణంగానే బిగ్ బాస్ అంటే ఒక ఉత్కంఠ, ఎన్నో మలుపులు, అనూహ్య ఘటనలు. Serial heroine Priyanka Jain lover Shivakumar, Brahmamudi heroine Deepika కూడా ఈ సీజన్ లో కనిపించే అవకాశం ఉంది అని తులస ప్రచారం చేస్ జరిగింది. తన అందంతో సోషల్ మీడియాను షేక్ చేస్తున్న రీతు చౌదరి సైతం ఈ సీజన్ లో కనిపిస్తుంది. ఇక my village షోతో క్రేజ్ సంపాదించిన అనిల్ గీలా, సినిమాల్లో కనిపించే ఛత్రపతి శేఖర్, ఒకప్పుడు హీరోగా చేసి ఇప్పుడు సీరియల్స్ లో నటిస్తున్న సాయి కిరణ్ కూడా సీజన్ తొమ్మిదిలో కనిపించే అవకాశాలున్నాయని మొదట ప్రచారం జరిగింది. వీరితో పాటు మరికొందరు పేర్లు సైతం ఈ సీజన్ లో వినిపించాయి. ఈ జాబితా ఫైనల్ కావడంతో ఈ సీజన్ గతంలో కంటే మరింత ఆసక్తికరంగా మారడం ఖాయం. గ్లామర్, వినోదం, డ్రామా కలగలిసి ప్రేక్షకులను కట్టిపడేయడానికి సిద్ధంగా ఉంది.